జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు తోడై ఉన్నాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి మరుదే కలమ లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. మన నూతన సంవత్సరంలోకి వెళ్ళబోవడానికి ఇంకా రెండు వారాలు మన మధ్యన ఉన్నాయి కాబట్టి ప్రార్థించండి, సిద్ధపడండి. అలాగే నా కోసం ప్రార్థించిన మీ అందరికీ నిండు వందనాలు. దేవుడు ఎంతో నాకు సంపూర్ణమైన స్వస్థత ఇచ్చాడు. అలాగే మీ కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నానండి. అనేకుల కొరకు ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండో అక్షరం. యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు కాబట్టి అతడు వర్ధిల్లుతూ వచ్చాడు. ఆ ఇంటిన ఆ ఐగుప్తును యజమానులు వింటున ఉండును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి అతడు వర్ధిల్లుతూ వచ్చాడు. ఐగుప్తును అంటే ఆ ఇంటిన ఉండి అక్కడ వర్ధిల్లుతూ వచ్చారంటండి. ఇదంతా మనం దేవుడు తోడై ఉండడం వల్ల జరిగింది. చూసుకుంటే మరి ఇంకా యాకోబు గారు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆయన చాలా ఆయన ఇబ్బందులు పడి చాలా భయకాంతులతోనే బ్రతికాడు. ఎందుకంటే అతడికి దేవుడు తోడై ఉన్నాడు. కానీ అతను చేసిన పని వల్ల భయకాంతులతో ఉన్నాడు. దేవుడు పనులు పెనుగులాడుకుంటే దేవుడు అతనికి బోల్డ్ చిరు సంపత్తులు అన్నీ ఉన్నాయి. కానీ దేవుడు దీవెని కోరుకున్నాడండి. త అప్పటికే తనకి ఉప ఉపపత్నులు ఉన్నారు, ఇద్దరు భార్యలు ఉన్నారు, పిల్లలు, చాలా సంతానం వారికే ఉంది. అయినా సరే అతనిలో ఒక భయం వెంటాడింది. తండ్రి దగ్గర మోసం చేసి మరి తన దశత్వం అంటే అన్నకు చెందవలసింది తన తీసుకున్నాడని మోసగించి అదొక భయం. ఆ భయమును అతన్ని వెంటాడడం వల్ల దేవుడితో పెనుగులాడి మరి యాకోబు అనిపించుకున్న పేరు దేవుడిచ్చాడండి. మరి తనకి ఇజ్రా తనకి దేవుడు పెట్టాడు పేరు, నువ్వు ఇక్కడి నుంచి యాకోబు అనబడవు, ఇజ్రాయేలు అనబడతావని దేవుడు తనకి పాత పేరు తుడిచి కొత్త పేరు ఇచ్చాడు, కొత్త జీవితం ఇచ్చాడు, తన్ను ఆశీర్వదించాడండి. హల్లెలూయా. కానీ ఇక్కడ యోసేపు చూస్తే అదేమీ లేదండి.
యోసేపుకి చిన్నతనం నుంచి దేవుడు తోడై ఉన్నాడండి. తోడై ఉండడమే కాదు, తనకి అనునిత్యము దేవుడు తనతో మాట్లాడుతూ దర్శనాలతో బలపరుస్తూ మరి ముందుకు నడిపిస్తూ కూడా మనం చూస్తూ ఉన్నాం ఈ లేఖనాల్లో. ఇదే పరిశుద్ధ గ్రంథంలోంచి మనం చూస్తే చాలామంది నాయకులు దిగువ స్థానంలోంచి వాళ్ళు మొదలు పెట్టడం జరిగిందండి. ఎందుకంటే దేవుడు తోడై ఉంటే ఎంత గోతులోంచి అయినా సరే పైకి లేవనెత్తేవాడు ఆయనేనండి. దేవుడు తోసేస్తే లేవనెత్తేవాడు ఎవరూ లేరండి. కానీ దేవుడే లేవనెత్తితే ఎవరు తోయలేరండి. కానీ యోసేపు జీవితంలో చూసుకుంటే కుటుంబం అంతా కూడా తనకు సహకరించలేదు. దేవుడి దర్శనమే ఆ దూరం చేయాలనుకున్నారు. కానీ దేవుడి దర్శనం దగ్గర చేయడానికి దేవుడే అనేక సార్లు అక్కడ ప్రణాళికలు వేయడం కూడా జరగడం మనం చూస్తూ ఉన్నాం ఈ లేఖనాలు చదువుతుంటే కదండి. అక్కడి నుంచి ఒక బానిసత్వంగా ఉన్నా సరే అక్కడ ఉండి మరి తన నైపుణ్యంతో దేవుడి తోడుతో అక్కడ మరి ఎంతో నమ్మకస్తుగా పనిచేస్తున్నప్పుడు నింద పడ్డదండి. నింద తెచ్చే పని అపవాది చేస్తాడండి. కానీ తప్పించే పని కూడా దేవుడిస్తాడండి మనకి. ఆ నిందకు లోబడిపోతే దేవుడు దుఃఖపరుస్తారు కదా. అన్ని రకాలుగా తను ఆ నింద చేయొచ్చు అక్కడ. కానీ నా దేవుడు ఎదుట నేను ఈ తప్పు చేయనని పారిపోయాడండి. మనం ఎలా ఉంటున్నాం? యోసేపుకున్న దేవుడు తోడు మనకి కూడా దేవుడు తోడై ఉన్నాడు. కానీ మనం ఏ తప్పు చేయకుండానే ఉంటున్నామా? పరిశీలించుకోండి. యోసేపు దేవు అంతంతకి అభివృద్ధి చెందాడంట. ఎందుకు చెందాడని మనం ఫస్ట్ మనం లేఖనం భాగం చూసుకుంటే మరి ఆదికాండం ముప్పై తొమ్మిది రెండో అధ్యాయంలో యోసేపుకి దేవుడని యెహోవా తోడై ఉన్నాడని ఇక్కడ లేఖనం మనం చదివి చదువుకున్నాం. దేవుడు మనకి కూడా తోడై ఉన్నాడు కదా. మనం ఎందుకు అంతంతగా అభివృద్ధి పొందలేకపోతున్నాం? ఎందుకంటే యోసేపు పాపాన్ని విసర్జించిన వాడు, దేవుడి ఎదుట భయభక్తులు కలిగిన వాడు, యథార్థవంతుడు అండి, క్రీస్తుని పోలి నడుచుకున్నవాడండి యోసేపు. హల్లెలూయా. మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాం చెప్పండి? దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు తోడై ఉంటే నువ్వు పడుకున్నప్పుడు ఫోన్ ఏం చూస్తున్నావు? దేవుడు నీకు తోడై ఉంటే నీ కళ్ళలు ఏం వెతుకుతున్నాయి? నీ చెవులు ఏమి వింటున్నాయి? నీ మాట ఎలా ఉంది? నీ హృదయ ఆలోచనలు ఎలా ఉన్నాయి? నీ తలంపులు ఎలా ఉన్నాయి? ఒక్కసారి పరిశీలించుకో. దేవుడు నాతో ఉన్నాడు, నేను దేవుని భయభక్తులు కలిగి జీవిస్తున్నానా మనుషులందా? యోసేపు అండి మనుషులందు కలిగిన దేవుని భయభక్తులు కలిగి జీవించాడండి. కాబట్టి యోసేపు ఏ ఇంటి నుండి ఆ ఇంట దీవించబడుతుందంట. యోసేపు కుటుంబం అంతా దూరం అయిపోయింది, కానీ ముఖంలో ఎప్పుడు దుఃఖం చూడలేదంట. చూడండి, పోతీఫరు ఇంట్లో పనిచేస్తున్నప్పుడు పోతీఫరు యోసేపు ముఖకాంతులు గమనిస్తూ ఉండేవాడంట. ఎందుకు ఇతడంత ఎంతో కలకాంతులతో చిరునవ్వుతూ ఉండేవాడంట. ఆ కలకాంతులకు మురిసిపోయేవాడండి పోతీఫరు ఏంటి. అక్కడ అందరూ కూడా ఇంత కష్టం చేస్తున్నాడు, ఇతను ఎంతగా ఉన్నాడు, దుఃఖం అంటూ లేదు అని. ఎందుకంటే దేవుడు తోడై ఉంటే మనలో దుఃఖానికి చోటు ఉండదండి, సంతోషమే తప్ప. శ్రమల్లో కూడా సంతోషంగా ఉంటామండి. హల్లెలూయా. మరి మనం ఎలా ఉంటున్నాం? చిన్న కష్టం వస్తే దో దేవుడికి దూరం అయిపోతాం. చిన్న ఇబ్బంది అవుతే, చిన్న ఆర్థిక సమస్య అయినా సరైన ప్రార్థన ఉండదు. కాదు కాదు, మన పరిస్థితులు తారుమారులో ఉన్నప్పటికీ కూడా మనం ప్రార్థన జీవితం కట్టుకోవాలి. యోసేపు దేవుడితో సావాసం కట్టవలేదండి. మీరు అనొచ్చు, యోసేపు ఎక్కడ ప్రార్థన చేస్తుందండి బైబిల్లో? ప్రార్థన చేయకపోతే యోసేపు దేవుడు ఎలా తోడై ఉంటాడు? అనునిత్యము దేవుడితో మాట్లాడుతూ ఉండొచ్చు. ఆ పనులు చేస్తూ ఒక చోట కూర్చున్నప్పుడు ప్రతిసారి దేవుడితో, అందుకే కదా నా దేవుడు ఎదుట ఈ తప్పు చేయనని మరి పారిపోయాడు. అక్కడ దేవుడు ఎదుట నిందారహితగా బ్రతికిన వాడండి యోసేపు. మన జీవితం కూడా అలాగుంటే మనం ఉన్న చోటనే అంతంతలుగా దీవించబడతామండి. దేవుని సంతోషపెట్టే బిడ్డలుగా ఉంటామండి. అనేక వారికి దీవెనకరంగా మారుతామండి మనం. హలే నింద వచ్చినప్పుడు జైలు పాలు అయినా సరే ఒక్కరోజు కూడా తన యజమానురాలు ఎలాంటిదని కూడా ఎక్కడ చెప్పలేదండి. మౌనంగానే స్వీకరించాడు జైలు శిక్ష. అక్కడ కూడా తను ఒక అధిపతిగానే, అంటే ఒక ఆ జైల్లో కూడా ఒక బానిసగా లేడు, కానీ బానిసలందరికీ నాయకత్వంగానే నివసించాడండి అక్కడ. అంతే కదా, జైలు శిక్ష నుంచి తర్వాత వెంటనే మరొక ప్రాంతమును రాజు దగ్గర తీసుకెళ్లారు. ఆ రాజుకి, ఆ ఫరోకి, ఆ దేశానికి పద్నాలుగు సంవత్సరాలు పాలించాడండి. అలాగే కలలు చెప్పేవారు అక్కడ ఎవరు ఉండరా? ఉంటారు. కానీ దేవుడు మరుగు చేశాడు అలా చెప్పకుండా. కానీ దేవుడు తోడై ఉన్నాడు. అంతే కదండి, యోసేపు ఎక్కడుంటే అక్కడ తన నైపుణ్యాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. తన నైపుణ్యాన్ని పెట్టి ముందుకు సాగాడండి. దేవుణ్ణి అడిగాడండి. దేవుడు జ్ఞానాన్ని పొందుకున్నాడు. వాక్యం సెలవిస్తుంది కదా, జ్ఞానం కొదుగుండ వల్ల నన్ను అడుగుడు మీకు ఇవ్వడును అని కూడా దేవుడు వాక్యం సెలవిస్తుందండి. మనకి జ్ఞానం కొదువుగా ఉన్నప్పుడు దేవుడిని అడిగితే ఎక్కడ ఎలా మసులుకోవాలో, ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఏమి ఎలాగుండాలో అన్నీ కూడా దేవుడు మనకి నేర్పిస్తూ ఉంటాడండి. ముందు మనం అది దేవుడి జ్ఞానమును పొందుకుందాం. యోసేపులాగా ఎక్కడుంటే అక్కడ దీవించబడదామండి. యోసేపు లాంటి జీవితం కలిగి ఉందాం. యోసేపు ప్రభు పోలికను కలిగి ఉన్నాడు. మరి మనం ఆ పోలికను కలిగి ఉందామా? దేవుడు మనలో ఉంటే కనుక ప్రతిదీ నువ్వు పరిశుద్ధాత్మ లోబడుతూ ఉంటావు. లేదు, నువ్వు దేవుడు వాక్యానికి లోబడకుండా లోకానుసారంగా జీవిస్తూ ఉంటే కనుక దేవుడు తోడయ్యి నీకెక్కడ ఉంటుంది? ఆలోచించు. నువ్వు పరిశుద్ధాత్మను అనునిక్షము దుఃఖపరుస్తున్నావా, సంతోషపరుస్తున్నావా? కానీ యోసేపు అనునిక్షము దేవుని సంతోషపరిచాడంటే దేవుని మహిమపరుస్తూ తన బతుకు జీవితం సాగించాడండి. కాబట్టి దేవుడు మహిమపరిచాడు కాబట్టి అనునిక్షము దేవుడు యోసేపుతో పెనవైపోయాడండి. హల్లెలూయా. అలా మనతో కూడా దేవుడు పెనవవ్వాలని చూస్తున్నాడు. కానీ మనం ఎక్కడ ఏ సీరియల్ అని, లేదా సినిమాలని, ఏ చిన్న షార్ట్ వీడియోస్ అని, అబద్ధాలని, ఇలాంటి గోడలు కట్టేసుకొని దేవుని దూరం చేసేసుకుంటున్నాం మనం. ఇలాంటి గోడలన్నీ తొలగించుకొని దేవుళ్ళో మనం, మనలో దేవుడు ఉండేలాగా సాగిపోదాం. అనేక వారిని మనం ఒక మాదిరిగా ఉందామండి. ఎన్ని రోజులు ఎలా ఉన్నామో ఇగో నూతన సంవత్సరం మన కొరకు సిద్ధపడుతుంది. ఈ నూతన సంవత్సరంలోకి వెళ్ళే ముందైనా సరే మన పాప రోత జీవితాన్ని విడిచిపెడదాం. దేవుడు దేవుళ్ళో కట్టబడదాం, ఆయనలో సాగిపోదాం. అలా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. Amen, amen.